హౌస్ సర్జన్ల అటెండెన్స్ బుక్లో సంతకం పెడుతుంటే చేయి కొద్దిగా వణికింది. గర్వమని చెప్పలేను కానీ నేను కూడా డాక్టర్నయ్యానన్న సంతృప్తి నరనరాల్లో ఆవహించి చైతన్యం కలిగించింది. సంతకం పెట్టి వరండా దాటి బయటకు వచ్చి ఎదురయ్యే వాళ్ళని చిరునవ్వుతో విష్ చేస్తూ ఫీమేల్ ఓపీ వైపు నడిచాను. అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను చదివిన వాక్యాలు కొమ్మూరి వేణుగోపాలరావు గారు రాసిన హౌస్ సర్జన్ అనే నవల లోనిది. సో ఈ పుస్తకం కొమ్మూరి వేణుగోపాలరావు గారు పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై ఏడు ప్రాంతాల్లో రాశారు. సో ఇది ఆయన వృత్తిరీత్యా వైద్యులు. సో ఆయన గుంటూరులో చదువుకున్నారు. వైద్య రంగంలో ఆయన స్వీయ అనుభవాలు వాటితో కలిపి ఈ పుస్తకం రాశారంటారు, నవల. సో హౌస్ సర్జన్ ఇది మధు అనే వ్యక్తి జీవితంలో, I mean Madhu అనే వ్యక్తి సంవత్సరం జీవితం. సో మెడిసిన్ అయిపోయిన, చదువు అయిపోయిన తర్వాత హౌస్ సర్జన్కి వచ్చి ఆ హాస్పిటల్లో వివిధ విభాగాల్లో, వివిధ డిపార్ట్మెంట్స్ వాటిల్లో హౌస్ సర్జన్గా చేయటం. సో అందులో అతనికి అను అతను జరిగిన అనుభవాలు, సిచ్యువేషన్స్ డిఫరెంట్, వివిధ రకాల పేషెంట్లు, కేసులు, తోటి వైద్యులు, నర్సులు, సో అందరి అనుభవాలు కలిపి రాశారు. కైండ్ ఆఫ్ కల్పిత స్వీయ చరిత్రలాగా ఉంటుంది మధు అనే పాత్ర మీద. నేనిది రెండు వేల పన్నెండు పదమూడు ప్రాంతాల్లో కొన్నాను. అప్పటికి రీప్రింట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటికి ప్రతి కొన్ని సంవత్సరాలకు ఒకసారి చదువుతూనే ఉంటాను. నాకు బాగా నచ్చిన నవల. అంతా కలిపి ఒక రెండు వందల పేజీలు ఉంటుంది అంతే, రెండు వందల పేజీల పైన. ఒకసారి మొదలు పెడితే మనం ఒక సిట్టింగ్లో అయినా చదివేయచ్చు కంటిన్యూస్గా. మెయిన్ ఆ భాష సరళంగా ఉంటుంది, బాగా ఈజీగా ఉంటుంది చదవటానికి. సో ఇది నాకు ఎందుకు బాగా ఇష్టం అంటే, మోటివేషన్ బుక్స్ కొన్ని పదాలు వాడి మోటివేట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాయి. కొన్ని పుస్తకాలు మోటివేట్ చేయటానికి రాయబడవు, కానీ అంతర్లీనంగా అదొక ఒక వ్యక్తి జీవితాన్ని చూపిస్తుంటే మనకి మనకి ఆ ఇన్స్పిరేషన్ వస్తుంది. సో ఆ కైండ్ ఆఫ్ బుక్ నా వరకు నేను చదివినప్పుడు, అప్పుడు రెండు వేల పన్నెండు పదమూడులో చదివినా కానీ, మళ్ళీ ఈ గత వారం చదివినా కానీ. సో మధు అనే వ్యక్తికి మెయిన్ వైద్యం అనేది జస్ట్ ఒక వృత్తి కాదు. తనకి బాగా ప్యాషన్ ఉన్న వర్క్. బాగా నేర్చుకోవాలి, ఇంకా వేరే వేరే పరిశోధనలు చేయాలి అనే ఆ తపన బాగా ఉంటుంది. సో, అది అంతర్లీనంగా మనకు తెలుస్తూ ఉంటుంది. ఆ హౌస్ సర్జన్ టైంలో అతను ఏం చేశాడు? వివిధ డిపార్ట్‌మెంట్‌లకెళ్ళినప్పుడు తనకొచ్చిన పేషెంట్ కేసుల్ని ఎలా సాల్వ్ చేయగలిగాడు? ఆర్ అదంతా. మొత్తం వైద్య రంగం గురించి ఉంటుందనమాట నవల. సో, అ అప్పట్లో ప్రభుత్వ ఆసుపత్రిలో జరుగుతుంది కథంతా. సో, ప్రదు ప్రభుత్వ ఆసుపత్రిలో పరిస్థితులు ఎలా ఉంటాయి? పేషెంట్లు ఎలా వస్తారు ఓపీలు? హ్మ్. ఆహ్, అడ్మిట్ ఎలా అవుతారు? వాళ్ళ స్థితిగతులు అంతా. సో, చాలా వరకు గంభీరంగానే ఉంటుంది. కానీ వాడిన భాష చాలా సరళంగా ఉండటం వల్ల చాలా ఆహ్, హ్మ్, తేలిగ్గా చదవచ్చు. ఎక్కువ కష్టపడాల్సిన పనేం లేదు. నాకు నచ్చిన కొన్ని సంఘటనలు ఆహ్, హ్మ్. వైద్య రంగంలో వేరే వేరే విషయాలు అన్నిటిని చర్చించడానికి ఆయన కొన్ని కొన్ని ఆహ్, సన్నివేశాలు ఎన్నుకుంటారు. సో, వాళ్ళ చైర్మను ఏ అవినీ I mean వాళ్ళ చైర్మన్‌ని వేరే వాళ్ళు అవినీతి కేసులో ఇరి ఆహ్, ఇరికిస్తారు. అంటే సీబీఐ అది not C B I, I don't know who will పోలీసులు ఇరికిస్తారు. దాని గురించి అవినీతి చేయకపోయినా చేసినట్టు. ఇంకొకటి ప్రైవేట్ క్లినిక్‌లు మేము చిన్నప్పుడు అంతా ఆర్ఎంపీ డాక్టర్లు పల్లెటూరులో. బట్ ఎవరైనా కొంచెం పెద్ద డాక్టర్లు ప్రైవేట్ క్లినిక్‌లు పెడితే వాళ్ళకుండే సాధక బాధలు. ఆహ్, అందరు వైద్యులు మంచివాళ్ళనేం చెప్పలేదు. వాళ్ళలో ఉండే కొన్ని నిర్లక్ష్యాలు అవి కూడా చర్చిస్తారు. అంతేకాకుండా ఒక సంఘటన ద్వారా చెప్తారు. డాక్టర్లు ఏమి వైద్యులన్నిటికీ పరిష్కారాలు కొను కనుక్కోలేరని. అంటే అన్ని ఆహ్, జబ్బులకి అన్ని జబ్బుల్ని నయం చేయలేరు కదా! సో, వాటికి కూడా కొన్ని సిట్యుయేషన్ల ద్వారా చెప్తారు. మొత్తం గంభీరంగానే ఉంటుంది గానీ, అలా అని కొన్ని సరదా సన్నివేశాలు కూడా ఉంటాయి. సో, సరదా సన్నివేశాలు ఈ మధు అనే అతను మెడిసిన్ చదివే టైంలో ఒకానొకసారి వాళ్ళ ఇంటి ఓనర్‌కి ఇంజెక్షన్ చేయాలొస్ చేయాల్సొస్తుంది. కానీ అప్పటి వరకు అతను ఇంజెక్షన్ అయితే చేయలేదు. కానీ కొంచెం ఆహ్, నాకు ఇంజెక్షన్ రాదు అని చెప్పడానికి చిన్నతనం వేసి కొంచెం ఫన్నీగా ఆహ్, హాస్యంగా జరుగుతుంది ఆ సంఘటన అంతా. ఆమెకి వెళ్ళి ఇంజెక్షన్ చేయటం, అది మళ్ళీ లావు బాగా స్వెల్లింగ్ అవ్వటం. సో, అదంతా ఉంటుంది. ఇంకా కొంతమంది పేషెంట్లు వార్డ్‌లో ఉన్నోళ్ళు వాళ్ళకి ఇంజెక్షన్ చేయకపోతే తగ్గదు అని వాళ్ళ ఫీలింగు. సో, అలాగా కొన్నిసార్లు వీళ్ళు జస్ట్ డిస్టిల్ వాటర్‌తో ఇంజెక్షన్ చేయటం. మన్ మందేం లేకపోయినా దాంతో పేషెంట్ తృప్తిగా నిద్రపోతారు. ఆహ్, సో, ఆ నైట్‌కి. అట్లాగా. ఇంకా చాలా ఉన్నాయి. కొన్ని open methods, open method of injecting blood అవన్నీ. నాకు మెయిన్‌గా మధు యొక్క ఉద్దేశం తనకు అన్నీ నేర్చుకోవాలి, అన్నీ చెయ్యాలి, ఇంకా ఎక్స్‌ప్లోర్ చేయాలి అని జరుగుతూ ఉంటుంది. సో, ఆహ్, అది అతను ప్రతి కేస్ మీద, ప్రతి పేషెంట్ యొక్క జబ్బు మీద పెట్టే ధ్యాస మీద ఉంటుంది. మొత్తం చూపిస్తారు. ఇందులో మళ్ళీ ఆహ్, పక్కన మధు క్లాస్‌మేట్ మృదుల అని వేరే ఆమె ఉంటుంది. తనుతో జరిగే సంఘటనలు, తనకి మధు మీద ఉండే ఇష్టం, మళ్ళీ నళిని అనే నర్సుతో హ్మ్, మధు ప్రయాణం అండ్ నళిని ఇష్టపడటం. సో, ఇలా వేరే వేరే థ్రెడ్స్ రన్ అవుతూ ఉంటాయి. బట్ ఓవరాల్‌గా చాలా బాగుంటుంది చదవటానికి. మీకు వీలైతే ఒకసారి చదవండి.